అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం రుద్రంపల్లి గ్రామంలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, జనసేన పార్టీ సిద్ధాంతాలు, విలువలు నచ్చి పలువురు యువత జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తున్నాం. సామాన్యులే నాయకులు అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు యువతకు పెద్ద పీట వేస్తున్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీలోకి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు భవిష్యత్తులో మంచి నాయకులుగా తయారు కావాలని కోరుతున్నాను. జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
మన జనసేన పార్టీలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. మనకి ఇక్కడ సురేంద్ర బాబు అన్న గారు సైకిల్ గుర్తుకి, అలాగే ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ అన్న గారికి రెండు సైకిల్ గుర్తుకే ఓటు వేసి వేపించే విధంగా కృషి చేయాలని అన్నను అత్యధిక మెజార్టీతో దాదాపు యాభై వేలు పైగా మెజార్టీతో గెలిపించుకొని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో మన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు క్రియాశీలక ముఖ్య పాత్ర పోషించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, సురేంద్ర బాబు అన్న గారి నాయకత్వం, అంబికా లక్ష్మీనారాయణ అన్న గారి నాయకత్వం.
సైకిల్ గుర్తుకే సైకిల్ గుర్తుకే జై తెలుగుదేశం, జై జనసేన.
మన ఓటు, మన ఓటు. జై తెలుగుదేశం, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అమిలినేని సురేంద్రబాబు నాయకత్వం, అంబికా లక్ష్మీ గారి నాయకత్వం. జై హింద్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా జనతా పార్టీ, జై జనసేన.